భువనగిరిలో ఎమ్మెల్సీ అభ్యర్థి రాణి రుద్రమరెడ్డి ప్రచారం. ఆంధ్ర పాలకులపై ప్రశ్నించి పోరాడి తెలంగాణ సాధించుకున్నామని యువ తెలంగాణ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి రాణి రుద్రమరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మీడియా కబ్జాకు గురైందని ఆమె పేర్కొన్నారు. దశ దిశ కార్యక్రమం పెట్టి వాస్తవాలను ఆవిష్కరించి ప్రజలను చైతన్యం చేయగలిగామని, తెలంగాణ రాష్ట్రం వచ్చాక ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమంను నిర్వహించామని ఆమె గుర్తు చేశారు. యువ తెలంగాణ పార్టీ నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా యువ తెలంగాణ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జిట్టా బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతుక ఎమ్మెల్సీ అభ్యర్థి రాణి రుద్రమారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఉద్యోగాల కల్పనలో తెరాస ప్రభుత్వం విఫలమైందని ఆయన విమర్శించారు. తెలంగాణ రాష్ట్రంలో తెరాస ప్రభుత్వం ఏ వర్గానికి న్యాయం చేయలేదని ఆయన వాపోయారు. రాణి రుద్రమదేవిని గెలిపించి శాసన మండలికి పంపాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ప్రశ్నించే గొంతుకలు అని మాట్లాడుతున్న క్రమంలో ఆ ప్రశ్నించే గొంతుకలుగా తెలంగాణ రాష్ట్రం రాకముందే ఆంధ్ర యాజమాన్యాల పైన, ఆంధ్ర రాజకీయాల పైన, ఆంధ్ర పార్టీల పైన, ఆంధ్ర ఆధిపత్యం మీద ప్రశ్నించి తెలంగాణ తెచ్చుకున్నాం మనం. ఇవాళ వేరే ప్రశ్నించే గొంతుకలని చెప్పినవి తెలంగాణ ఉద్యమంలో లేవు. అక్కడ కూడా మనమే ముందున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీడియా కబ్జాకు గురైనాడు రాజకీయ పార్టీల నాయకులు నోరు మెదపకుండా అధికార పార్టీకి భయపడి అధికార పార్టీల చేరిపోయినాడు. ప్రజల పక్షాన మాట్లాడగలిగినటువంటి ప్రజా సంఘాలు కూడా మౌనం దాల్చిన నాడు ఎవరు మాట్లాడినరు? ఆ రోజు దశ దిశ లాంటి ఒక కార్యక్రమం పెట్టి వాస్తవ తెలంగాణను ఆవిష్కరించాలని చెప్పి ప్రజల మధ్యకు పోయిన ప్రశ్నించే గొంతుకలం మనం మనం కదా చేసింది ఆ రోజు అనేటువంటిది ఆలోచించాలి అనేటువంటి ఉద్దేశంతో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం పెట్టింది ఎవరు? మనం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం పెట్టిన తర్వాత కదా ఒక్కొక్కరు ఆ వేదిక నుంచి మాట్లాడడం మొదలు పెట్టింది. ఆ తర్వాత యువ తెలంగాణ పార్టీ పెట్టిన తర్వాత కూడా నిజాయితీ నిబద్ధత ఉన్నటువంటి యువ తెల యువజన సంఘాల నాయకులు, మీలాంటి చదువుకున్నటువంటి పట్టభద్రులు అందరూ కూడా కలిసి ఒక మార్పును తీసుకొద్దాం, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములం అవుదాం అని చెప్పి కలిసికట్టుగా పోరాటం చేస్తూ ఈ రెండు సంవత్సరాల కాలంలో ప్రధాన ప్రతిపక్షాలకు ధీటుగా వాళ్ళకంటే ఎక్కువ ప్రజల పక్షాన పోరాటం చేసింది యువ తెలంగాణ పార్టీ అని వాళ్ళ ప్రజలు నమ్ముతున్నారు.
ఐదు నెలల నుంచి భువనగిరి గడ్డ మీద పుట్టిన ఈ బిడ్డగా, ఒక నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి ఒక నాయకుడిగా మీ అందరి అండదండలతో, భువనగిరి ప్రజల ఆశీర్వాదాలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోయి ఎక్కడికి పోయినా, ఏ మూలకు పోయినా, ములుగువో భద్రాచలమో మనుగూరువో భువనగిరి బిడ్డలు ఎక్కడో ఒక చోట మీ గురించి చెప్తూనే ఉంటారు, గొప్పగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని చెప్పి నాకు చేయూతనిస్తున్న నిజంగా భువనగిరి ప్రజలకు ఎల్లకాలం నేను రుణపడే ఉంటా. జిట్టా బాలకృష్ణారెడ్డి లాంటి వాటి నాయకులు కావాలని కోరుకున్నాం. మరి రకరకాల కారణాలతో ఆయన కాలేకపోయినా ఎమ్మెల్సీగా ఆశీర్వదిస్తాము రాణి రుద్రమ గారిని, వారి పార్టీ అభ్యర్థి అని చెప్పి చెప్తున్నారు చెప్తున్నందుకు చాలా సంతోషం. నేను అనేక మంది పార్టీ నాయకులతో భువనగిరి నియోజకవర్గంలో కానీ, ఆలేరు నియోజకవర్గంలో కానీ, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గంలో కానీ, తెలంగాణ ఉద్యమకారులు కానీ ఫోన్లు చేస్తే తప్పకుండా ఒక అవకాశం నీకు ఇవ్వలేకపోయినా, నీకు కొంత నష్టం జరిగినా రాణి రుద్రమ గారికి అవకాశం ఇవ్వడం ద్వారా నీకు అవకాశం ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో ఒక కీలక నేతగా నీకు ఎదిగే అవకాశాన్ని మేము ఇస్తామని చెప్తున్నారు. నేను నిజంగా అన్ని పార్టీల నాయకులు కూడా రుణపడి ఉంటా. ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గంలో అన్ని పార్టీల నాయకులకు కూడా నేను రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఎలాంటి చిన్న చిన్న వైషమ్యాలు ఉన్నా ఎప్పుడు రాజకీయ కక్షలకు పోలే, విధానపరంగా కొట్లాడుకుంటూ వచ్చాం, అనేక సమస్యల మీద పోరాటం చేశాం. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్నాం. తెలంగాణ
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.